వేసవి సెలవుల కారణంగా గత వారం రోజులుగా తిరుమలలో భక్తుల తాకిడి అనూహ్యంగా పెరిగింది. ఈ క్రమంలో అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా టీటీడీ చర్యలు తీసుకుంది. వైకుంఠం కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు, బయట క్యూలైన్లో వేచి ఉన్న భక్తుల కోసం టీటీడీ నిరంతరాయంగా అన్నప్రసాదం, త్రాగునీటి పంపిణీ ఏర్పాట్లను విస్తృతంగా చేపట్టింది. టీటీడీ యంత్రాంగం కృషితో శనివారం రోజు 90,211 మంది భక్తులు శ్రీవారి దర్శన భాగ్యం కలిగింది. మే నెలలో 24 రోజుల వ్యవధిలో తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంతో పాటు ఇతర అన్నప్రసాద కేంద్రంలో కలిపి 51 లక్షల మందికి భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ జరిగింది. అలాగే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు, బయట క్యూ లైన్లో మరో 20 లక్షల మందికి పాలు, టీ, కాఫీ, మజ్జిగ, స్నాక్స్ పంపిణీ చేశారు. మే నుంచి ప్రతిరోజు సగటు 2.5 లక్షల మందికి అన్నప్రసాదాలు, 90,000కు పైగా అల్పాహారాలు, పానీయాలు అందిస్తున్నారు. మే 24న ఒక్కరోజే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో సుమారు 93,950 మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అదే రోజు బయట క్యూలైన్లు, వైకుంఠ ప్రాంతంలో 2.72 లక్షల మంది అన్నప్రసాదాలు, 1.17 లక్షల మంది పానీయాలు అందించారు. ఆరోగ్య శాఖ విస్తృత సేవలు క్యూలైన్లో నిరంతరాయంగా త్రాగునీటి సరఫరా, పరిసరాల పరిశుభ్రతను ఆరోగ్య శాఖ నిర్వహిస్తుంది. మొత్తం 2,150 మంది శానిటరీ కార్మికులు, సూపర్వైజర్లు, మేస్త్రీలు, ఇన్స్పెక్టర్లు, యూనిట్ అధికారులు భక్తుల కోసం 24 గంటలు సేవలు అందిస్తున్నారు. శ్రీవారి సేవకుల విశేష సేవలు. తిరుమలలో ప్రతిరోజు దాదాపు 3,000 మంది శ్రీవారి సేవకులు భక్తులకు విస్తృత సేవలను అందిస్తున్నారు. క్యూలైన్లోని భక్తులకు నిరంతరాయంగా 4 షిఫ్ట్లలో అన్నప్రసాదాలు, త్రాగునీరు పంపిణీ చేస్తున్నారు. వీరి సేవలను శ్రీవారి సేవా గ్రూప్ సూపర్వైజర్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. క్యూలైన్లో సమర్థవంతంగా నిర్వహణ జరుగుతుంది. విజిలెన్స్, ఆలయ విభాగాల దర్శన క్యూలైన్లను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. గత 3 రోజుల్లో దాదాపు 2.4 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. కళ్యాణకట్ట, medical, radio, reception, brand casting తదితర విభాగాలు కూడా భక్తులకు అవసరమైన సేవలను నిరంతరాయంగా అందిస్తున్నాయి.